నమస్తే, welcome to Bell T V, voice of voiceless. తెలంగాణలో అత్యంత కీలకమైనటువంటి నల్గొండ పార్లమెంటుపై కాంగ్రెస్లో పోటాపోటీ పెరుగుతుంది. ఇప్పటివరకు ఇద్దరు పేర్లే ప్రధానంగా ఉండగా జానారెడ్డి తనయుడైనటువంటి రఘువీరారెడ్డి, సూర్యాపేటకు చెందినటువంటి పటేల్ రమేష్ రెడ్డి పేర్లే ప్రముఖంగా వినిపించగా ఇప్పుడు తాజాగా మరో పేరు దూసుకొస్తా ఉంది. ప్రముఖ వ్యాపారవేత్త అయినటువంటి ఉత్తమ పారిశ్రామికవేత్త అయినటువంటి narsi reddy ఇప్పుడు తెర మీదకి రావడం ఇప్పుడు నల్గొండ సీటుపై హాట్ హాట్గా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఆయన నేపథ్యం ఏంటి, ఆయనను ఎవరు తీసుకొస్తున్నారు అనేది మనం ఒకసారి చూద్దాం. ఆయన మంత్రి uttam kumar reddy నియోజకవర్గానికి చెందినటువంటి narsi reddy నేపథ్యాన్ని ఒకసారి చూసినట్లయితే ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ హల్చల్గా మారింది. కోదాడ, హుజూర్ నగర్ నియోజకవర్గాల్లో నర్సిరెడ్డికి పార్లమెంటు టికెట్ ఇవ్వాలనే డిమాండ్ రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ఆయన ఐరా టెక్నాలజీస్లో ఫౌండర్ అయినటువంటి M D Posham Narsireddy Nalgonda Congress M P ticket కోసం డిమాండ్ రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ఆయనకు uttam kumar reddy సపోర్ట్ కూడా ఉందనే ప్రచారం కూడా జోరుగా జరుగుతూ ఉంది. uttam kumar reddy నియోజకవర్గం అయినటువంటి హుజూర్ నగర్ నియోజకవర్గం సూర్యాపేట జిల్లాలో సంబంధించినటువంటి మైలచెరువు మండలంలో కు గ్రామానికి చెందినటువంటి posham narsi reddy అంచెలంచెలుగా ఎదిగారు. సొంత గ్రామంలోనే విద్యాభ్యాసం చేసినటువంటి ఆయన మధ్యతరగతికి చెందినటువంటి narsi reddy ఈసీఈలో ఇంజనీరింగ్ పూర్తి చేసి ఇక ఐఐటి ఖరగ్పూర్లో ఎంటెక్ కూడా పూర్తి చేశారు. ఐఆర్ఐ టెక్నాలజీ సంస్థను స్థాపించి వ్యాపార దిగ్గజంగా ఎదిగి వ్యాపార సేవా రంగాలకు విస్తరించారు. ఆయన తన యొక్క సొంత గ్రామంలో కృషి విద్యా సంస్థను ఐదు కోట్ల రూపాయలతో స్థాపించి సేవా భావంతో విద్యా సంస్థలు నడుపుతున్నారు narsi reddy. ఇక విద్య ద్వారా కష్టపడి పైకొచ్చినటువంటి narsi reddy ఎంపీగా అవకాశం కల్పిస్తే విద్యా వైద్యం ద్వారా అరుదైనటువంటి సేవలు అందించడానికి కూడా సమిష్టంగా ఉంటుందనే అభిప్రాయాన్ని ఆయన వర్గీయులు, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు వినిపిస్తా ఉన్నారు. జిల్లాలో పరిశ్రమలను స్థాపించి ప్రతి గ్రాడ్యుయేట్ ఉద్యోగిగా తీర్చిదిద్దే ప్రణాళికను ఆ తీసుకురాబోతున్నట్టు కూడా ఆయన చెప్తా ఉన్నారు సోషల్ మీడియా వేదికగా. టెక్నాలజీలో దేశంలోనే ప్రముఖ మేధావిగా గుర్తింపు ఉన్నటువంటి narsi reddy వ్యవసాయానికి టెక్నాలజీని పూర్తిగా అనుసంధానం చేసి ఆ రంగాన్ని కూడా లాభసాటిగా మార్చే ప్లాన్లు కూడా చేస్తున్నట్టు ఆయన ప్రకటిస్తా ఉన్నారు. చాలి చాలని వెధల బ్రతుకుల యొక్క సాంప్రదాయ వ్యవసాయానికి స్వస్తి పలికే అద్భుతమైనటువంటి ప్రణాళికలు తన వద్ద ఉన్నాయని కూడా ఆ చెప్తా ఉన్నారు. మైల చెరువు ఆ సంబంధించినటువంటి మహాశివరాత్రి జాతర సందర్భంగా కూడా ఎద్దుల పందాలకు సంబంధించి రైతులకు ఉన్నటువంటి ప్రేమతో ప్రతి సంవత్సరం కూడా బహుమతిగా ట్రాక్టరు వారికి అందిస్తున్నటువంటి నేపథ్యం కూడా నర్సిరెడ్డికి ఉన్నది. రైతుల యొక్క కష్టాలు తీర్చే టెక్నాలజీని కలిగి ఉన్నటువంటి నర్సిరెడ్డికి టికెట్ ఇచ్చినట్లయితే నల్గొండ రూపురేఖలు పూర్తిగా వ్యవసాయ ఆధారిత కుటుంబాలు కలిగినటువంటి నల్లగొండ పార్లమెంట్ అంటేనే దాదాపు కృష్ణానది పరివాహక ప్రాంతము, కృష్ణపట్టి ఏరియాని ఇక్కడంతా కూడా పూర్తిగా రైతులు భూమిపై ఆధారపడి వ్యవసాయ ఆధారంగా జీవిస్తున్నటువంటి ప్రజలు ఎక్కువగా ఉండడం వల్ల నర్సిరెడ్డి అటువంటి ప్రయత్నం కాక చేస్తే బాగుంటుందనే అభిప్రాయాన్ని ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ నాయకులు, ఆయన అనుచరులు కోరుతా ఉన్నారు. ఇందులో భాగంగానే దాదాపు ఆయన మూడు దశాబ్దాలుగా నర్సిరెడ్డి కుటుంబం కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి నాయకులు కూడా ఆయనకు సపోర్టు చేస్తున్నట్టు తెలుస్తా ఉంది. ఇప్పటికే uttam kumar reddy సైతం, uttam kumar reddy గతంలో బీఆర్ఎస్ పార్టీలోకి వెళుతారనే ప్రచారం జరిగినటువంటి నేపథ్యంలో కూడా అధిష్టానము నర్సిరెడ్డిని కూడా సంప్రదించినట్లు తెలుస్తా ఉంది అక్కడ పార్టీ నిర్మాణం కోసం. ఈ పరిస్థితుల నేపథ్యంలో uttam kumar reddy కూడా ఆ నర్సిరెడ్డికే సపోర్ట్ చేస్తున్నటువంటి ఆ పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తా ఉంది. అందుకే ఆ దాదాపు నర్సిరెడ్డి లాంటి ఉన్నతమైనటువంటి ఉత్తమమైనటువంటి వ్యక్తికి నల్గొండ పార్లమెంటు టికెట్ ఇవ్వాలని ఆ ప్రాంతాలకి కోదాడ, ఇటు ఆ హుజూర్నగర్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి వారు బలంగా వినిపిస్తున్నారు వారిని. అదేవిధంగా uttam kumar reddy కూడా అధిష్టానానికి దగ్గర వ్యక్తి కావడంతో ఆయన ఆశీస్సులు కూడా ఉండడం, ఆయన ఏ విధంగానైనా టికెట్ తెప్పిస్తారనే అభిప్రాయము బలంగా వినిపిస్తా ఉంది. ఒక వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి అభివృద్ధిని తేవడానికి ఆయన టెక్నాలజీని అనుసంధానం చేస్తూ వ్యవసాయ రంగాన్ని కూడా ఆ పరిశ్రమగా ముందుకు తీసుకోవాలనే భావంతో ఉన్నటువంటి వ్యక్తిని పార్లమెంటు బరిలో దింపితే బాగుంటుందనే అభిప్రాయము కాంగ్రెస్ కార్యకర్తలు కోరుతా ఉన్నారు. అదేవిధంగా అధిష్టానానికి కూడా వారు విన్నవించి ఇప్పటికే ఫిర్యాదులు కూడా చేసినట్టు తెలుస్తా ఉంది. ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఆ రెండు నియోజకవర్గాల్లో కూడా బలమైనటువంటి ప్రచారం అయితే, విస్తృతమైనటువంటి ప్రచారం అయితే జరుగుతూ ఉంది. ఆయనకు అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వారు భారీగా సపోర్ట్ చేస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి జానారెడ్డి తనయుడైనటువంటి రఘువీరారెడ్డి, పటేల్ రమేష్ రెడ్డితో పాటు ఆయన పేరును కూడా పరిశీలిస్తారనే రాజకీయ చర్చ అయితే జరుగుతూ ఉంది. ఇప్పుడు నల్గొండ పార్లమెంటులో గెలవాలంటే ఆ రెండు నియోజకవర్గాలు కూడా కీలకంగా కనిపిస్తా ఉన్నాయి. ఆయన అక్కడ గెలుపు ఓటములు నిర్ణయించే శక్తియుక్తులు అక్కడే ఉంటాయి. uttam kumar reddy అనుచరుడు, అదేవిధంగా ఆ రెండు నియోజకవర్గాల్లో మంచి పేరు పట్టున్నటువంటి uttam kumar reddyకి సపోర్టుగా ఈ narsi reddy ఉండడము ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఆయన కూడా బలమైనటువంటి అభ్యర్థిగానే రాజకీయ విశ్లేషణ అయితే జరుగుతూ ఉంది.